అంటే యేసయ్య ప్రేమ చాలా గొప్పది అని మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రేమను మనం వివరించలేం, ఈ ప్రేమను మనం వర్ణించలేం, ఈ ప్రేమను మనము కొలవలేం, ఈ ప్రేమకు మనం ఒక కొలబద్దను మనం పెట్టలేం. ఎంతగా ప్రభు ఎంతగా ప్రేమించాడు, ఇది ఎందుకు ఇంత గొప్ప ప్రేమ అంటే ఆయన గొప్ప దేవుడు, ఆయన సమీపింపరాని తేజస్సులో నివసించేటటువంటి వాడని దేవుని వాక్యము సెలవిస్తుంటుంది. అంటే ఆయన అమరత్వం కలిగినటువంటి వాడని కూడా దేవుని వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంటుంది. మరి ఆయనను ఎవ్వరు కూడా చూడలేదు అనేటటువంటి మాట, కుమారుడు తప్ప ఇంకా ఎవ్వరు చూడలేదు అనేటటువంటి మాట దేవుని గ్రంథంలో రాయబడింది. అంటే అంత గొప్ప దేవుడు, గంభీరమైనటువంటి దేవుడు, నిత్యము సెరుబుల చేత కెరూబుల చేత పొగడబడుతున్నటువంటి అంత గొప్ప దేవుడు ఆయన నరరూపిగా రావడం ఎంత గొప్ప ప్రేమనో. ఎవరి కొరకు వచ్చాడంటే మరి ముఖ్యంగా పాపుల కొరకు వచ్చాడు. మరి త్రోవ నుండి తప్పిపోయినటువంటి వారి కొరకు వచ్చారు. మరి దారి మళ్ళినటువంటి వారి కొరకు వచ్చాడు. మరి దేవుని వాక్యం అయితే సెలవిస్తుంటుంది, ఆయన ఉద్దేశాలను నెరవేర్చినటువంటి వారి కొరకు వచ్చాడని దేవుని వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంటుంది. అంటే ఆయనను వచ్చినా కూడా ఆయనను ఎవరు అంగీకరించలేదు, అంటే అంగీకరించినటువంటి వారి కొరకు ఆయన వచ్చాడు. ఇది ఎంత గొప్ప ప్రేమను మనం ఇక్కడ ధ్యానించాలని మీకు జ్ఞాపకం చేస్తుంది. ఈ యొక్క బల్లను సమీపిస్తున్నప్పుడెల్లా మానవుల ప్రేమలంతా కూడా అంతంత మాత్రాన్ని, ఎంతగా ప్రేమించినా కూడా ఆ ప్రేమకు ఆ కొంచెం కొద్దిగానే ఉంటుంది అన్నట్టు. ఆ ప్రేమలో ఏదో వెలితి ఉంటుంది, ఆ ప్రేమలో ఏదో కలితి ఉంటుంది, ఆ ప్రేమలో ఏదో లోపం ఉంటుంది. కానీ ఈ దైవ ప్రేమ ఇది గొప్ప ప్రేమ. ఇది ఎవ్వరం కూడా దాన్ని ఆ ప్రేమకు మనము వివరించలేం. ఆ ప్రేమను ఈ బల్లను సమీపిస్తున్నప్పుడెల్లా ధ్యానించాలని ప్రభు కోరుతుంటున్నాడు. ఇంత గొప్ప ప్రేమ, మరి భక్తిహీనులను ప్రేమించినటువంటి ప్రేమ ఇది, మరి శత్రువులను ప్రేమించినటువంటి ప్రేమ ఇది, మరి దారి తొలగినటువంటి వారిని ప్రేమించినటువంటి ప్రేమ ఇది, మరి బుద్ధిహీనులను ప్రేమించినటువంటి ప్రేమ ఇది. ఇది చాలా గొప్ప ప్రేమ. అందుకొరకు ఈ లోకంలో ప్రేమలు అన్నీ కూడా చాలా కొద్ది ప్రేమలు, ఇది మాత్రం చాలా గొప్ప ప్రేమ. ఇంకొక విషయాన్ని కూడా మీకు జ్ఞాపకం చేస్తాను బల్లను సమీపిస్తుండగా. మనము ఇది గొప్ప ప్రేమ మాత్రమే కాదు, ఇది త్యాగపూరితమైనటువంటి ప్రేమ. ఎందుకు త్యాగం ఉంది దీంట్లో? దీంట్లో చాలా త్యాగం ఉంది. ఆయన తన యొక్క స్వరూపాన్ని మార్చుకున్నాడు. తాను ఒక పురుగు వంటి వాడాయన అనేటటువంటి మాట రాయబడింది. అంటే ఎంతగా తగ్గించుకున్నాడంటే, ఎంతగా హీనాతి హీనమైనటువంటి స్థితిలోనికి దిగిపోయాడంటే, ఎంత దరిద్రమైనటువంటి స్థితిలోనికి దిగిపోయాడంటే, ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితిలోనికి తాను వెళ్ళిపోయాడంటే మనం ఎవ్వరం కూడా ఆయన గుర్తుపట్టలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెషయా గ్రంథంలో 53వ అధ్యాయంలో ఆయన సొగసైనను సౌందర్యమైనటువంటి లేనటువంటి వాడు అయిపోయాడు. అంటే ఆయన ఇంత సౌందర్యం కలిగినటువంటి వాడు. మరి ఆ పరమగీతాల్లో రాయబడింది కదా, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో పోల్చదగినటువంటి వాడు. ఆయనను ఎక్కడున్నా కూడా గుర్తుపట్టగలుగుతాం, ఆయన ఎక్కడున్నా కూడా మనము గ్రహించగలుగుతాం. అలాంటి సౌందర్యం కలిగినటువంటి వాడు, అంత నాజూకైనటువంటి వాడు ఎలా అయిపోయాడంటే చాలా అందహీనంగా అయిపోయాడు, చాలా వికారంగా అయిపోయాడు, చూడడానికి అసహించుకునేటటువంటి విధంగా అయిపోయాడు, చూడడానికి గుర్తుపట్టనటువంటి విధంగా అయిపోయాడు, చూడడానికి ఎవ్వరు కూడా ఆయనలో ఇష్టము లేనటువంటి వానిగా అయిపోయాడు. అది త్యాగం ఉంటేనే అలా ఉంటుందండి. త్యాగము లేనటువంటి ప్రేమలో మనల్ని అంటే ఆ స్వార్థం ఉంటుంది, కానీ ఈ ప్రేమలో స్వార్థరహితమైనటువంటి ప్రేమ. నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి ఏం కోరలే ప్రభు, నీవు నన్ను మొదట మనము ఆయనను ప్రేమించలేదు, కానీ ఆయనే మనం మొదట ప్రేమించిన. అంటే ఈ ప్రేమ త్యాగముతో కూడినటువంటిది, ఈ ప్రేమ సమర్పణతో కూడినటువంటిది, ఈ ప్రేమ ఇచ్చేటటువంటిది. అందుకొరకు ఈ ప్రేమ చాలా గొప్పది. ఈ ప్రేమ గొప్ప త్యాగముతో కూడినటువంటిది. ఇక్కడికి వచ్చినప్పుడల్లా మనము రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్ర కావచ్చు, మరి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ఈ రొట్టెను కాబట్టి చూసినప్పుడల్లా నలిగిపోయాడు మన ప్రభు. మనము ఆ రొట్టెను భుజిస్తున్నప్పుడు ఆలోచించాలి, ఈ రొట్టె నలుగుతేనే, ఆ విత్తనం నలుగుతేనే ఇలా పిండిలాగా మారిన తర్వాత, ఆ పెంకు మీద పేలిన తర్వాత మన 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 యొక్క బల్ల మీదకి ఎలా వచ్చిందో మన ప్రభువు కూడా అంతగా నలిగిపోయాడు. కాబట్టి ఈ దినాన ఇంత రక్షణను ఆనందించగలుగుతాం. ఆయన త్యాగము మనం అర్థం చేసుకోవాలి. ఆయన త్యాగాన్ని మనం చాలాసార్లు అర్థం చేసుకోవడానికి చెప్తున్నాం. తల్లిదండ్రుల త్యాగం అర్థం చేసుకోక తల్లిదండ్రులనే మనము కొన్నిసార్లు తూలనాడుతుంటాం. తల్లిదండ్రుల త్యాగం అర్థం చేసుకోక కొన్నిసార్లు తల్లిదండ్రులకే అవిధేయులుగా మారుతాం. ఈ బల్లను సమీపిస్తున్నప్పుడు కూడా ఆయన త్యాగం అర్థం చేసుకోకుంటే తిరుగుబాటు చేస్తుంటాం. నువ్వు నాకేం చేసావు ప్రభా, నువ్వు నాకేమి ఇచ్చావు ప్రభా, నువ్వు నాలో నాకు ఏమి మేలు చేసావు ప్రభా అని చాలాసార్లు అడిగే ఆ ప్రశ్నలు అడిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ ప్రభా, నువ్వు చేసినటువంటి త్యాగానికి నేను ఏమి ఇవ్వలేను, నువ్వు చేసినటువంటి మేలుకు నేను ఏం చేయలేను. ఈ దినాన రక్షణ ఆనందాన్ని అనుభవిస్తున్నానంటే, ఈ దినాన నా మనసులో నెమ్మది ఉందంటే, ఈ దినాన నాకు చాలా సంతోషం కలిగి ఉన్నానంటే అది నువ్వు చేసినటువంటి త్యాగమే. ఇది గొప్ప త్యాగం ప్రభా, ఇది తల్లిదండ్రులు చేసినటువంటి దానికంటే గొప్ప త్యాగం ప్రభా. నా యొక్క బంధువులు చేసిన దానికంటే గొప్ప త్యాగం ప్రభా, నా మిత్రులు చేసిన దానికంటే కూడా ఇది గొప్ప త్యాగం ప్రభా, నాకు తెలిసినటువంటి వారి కంటే చేసిన త్యాగం కంటే ఇది గొప్ప త్యాగం ప్రభా, ఈ త్యాగానికి నేను వెలకట్టలేను ప్రభా అని ప్రార్థన పూర్వకంగా దీన్ని సమీపించాలని నేను కోరుతుంటున్నాను. చివరిగా ఇది గొప్ప ప్రేమ మాత్రమే కాదు, ఇది గొప్ప త్యాగం మాత్రమే కాదు, ఇది గొప్ప నిరీక్షణతో ఉన్నటువంటి బల్ల అని మీకు జ్ఞాపకం చేస్తాను. గొప్ప నిరీక్షణ. ఈ దినాన నిరీక్షణ లేనటువంటి వారికి అందరికీ కూడా ఇది గొప్ప నిరీక్షణ కలిగినటువంటి బల్ల అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ దినాన మనం బల్లలో ప్రవేశించడానికంటే ముందు కొన్నిసార్లు ఏం బ్రతుకు అనేటటువంటి ఆలోచనలతో కొన్నిసార్లు ఉంటాం మనం. ఇక్కడ ఉండి కూడా ఇదేమి జీవితం అని ఆలోచనలతో కూడా ఇక్కడ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఇదేమి మరి భారం, ఇదేమి బాధ, ఇదేమి రోగం, ఇదేమి కష్టం, ఇదేమి వేదన, ఇదేమి సమస్యలు, ఇదేమి కుటుంబం, ఇదేమి అని అనేటటువంటి ప్రశ్నలతో సతమతమవుతూ బాధతో నిరీక్షణ లేక ఇక నేను ఇంతే అనేటటువంటి అవకాశాలతో ఉంటాం. కానీ బల్లను సమీపిస్తున్నప్పుడల్లా ఒక నిరీక్షణ ప్రభు మనకు అందజేస్తున్నాడు. ఏంటంటే, నేను ఏ విధంగా అయితే మరణాన్ని గెలిచానో తప్పక మీరు కూడా మరణాన్ని గెలవబోతున్నారు. తప్పక మీ జీవితంలో కూడా ఒక మంచి దినం రాబోతుంటుంది. తప్పక మీ జీవితంలో కూడా ఒక శుభకార్యం జరగబోతుంది. తప్పక మీ జీవితంలో కూడా ఒక మేలు జరగబోతుంది. తప్పక మీ జీవితంలో కూడా సూర్యుడు ఉదయించబోతుంది. తప్పక మీ జీవితంలో కూడా ఏ విధంగా అయితే చీకటి దాటిన తర్వాత ఉదయం వస్తుందో అదే విధంగా నీ జీవితంలో కూడా ఈ చీకటి కాలం దాటిన తర్వాత ఒక మంచి ఉదయం రాబోతుంది. సూర్యుడు ఉదయించేటటువంటి విధంగా నీ జీవితంలో కూడా ఒక గొప్ప నిరీక్షణను ప్రభు అందజేస్తున్నాడు. ఈ బల్లను సమీపించినప్పుడల్లా ఆ నిరీక్షణతో మనమందరం కూడా దీనిలో పాల్గొనాలని ప్రభు కోరుతుంటున్నాడు.